ఇప్పుడు నేను చెప్పిన మాటల్ని సురేష్ కూడా చెప్తాడు. కావాలంటే నీ చెవులతో నువ్వే విను కౌశికి అని మాట్లాడు సురేష్ మాట్లాడు అని దివ్యాంక ఫోన్ని సురేష్ చేతికి ఇస్తూ ఉంటుంది. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమని చెప్పడంతో, చూడు సురేష్, ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు మన జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నా కూడా ఆలోచించి మాట్లాడు అని కౌశికి, నువ్వు నీ నిర్ణయాన్ని చెప్పావనుకో, నేను జీవితంలో ఇక మీరు పెళ్లి చేసుకున్నా కూడా అడ్డుపడను. కాబట్టి ఏం చెప్పినా కూడా నీ నిర్ణయం పైనే ఆధారపడి ఉంది. కాబట్టి ఆలోచించి నీ నిర్ణయాన్ని చెప్పు సురేష్ అని కౌశికి చెప్తూ ఉంటుంది. అయితే దివ్యాంకని నిజంగానే తాను బలవంతం చేశానని నమ్ముతున్న సురేష్ ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ, చూడు కౌశికి, నేను మాట్లాడే మాటలు నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా నేనేమీ చేయలేని పరిస్థితి. మనం జీవితంలో ఎప్పటికీ కూడా కలిసి ఉండలేము. మన ప్రేమ ఇంతటితో ఆగిపోతుంది. ఇదే నిజం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నా నిర్ణయం అని సురేష్ చెప్తాడు. చూడు దివ్యాంక, ఇప్పుడు చెప్తున్నాను, సురేష్ ఈ మాటలు మాట్లాడిన తర్వాత మీరిద్దరూ ఇప్పుడు నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. మీ పెళ్లి నేను ఆపను కాక ఆపను. చూడు సురేష్, ఈ మాటను మాత్రం నువ్వే గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడిన మాటల వల్లే మనం దూరమైపోతున్నాము. ఇక జీవితంలో కలుసుకోవటం లేదు. ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకో సురేష్. చూడు దివ్యాంక, ఇక నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. చెప్పాను కదా నేను అడ్డుపడను అని కౌశికి అంటుంది. ఇదంతా వింటున్న నిషి, యువరాజ్ చాలా చాలా సంతోషపడుతూ కౌశికి ఏడుస్తూ ఫోన్ని యువరాజ్ చేతికి ఇస్తుంది. చూడు అక్క, బావ నీకు అన్ని విధాలా సరైన వాడు కాదనే ఉద్దేశంతోనే మేము దివ్యాంకకి సపోర్ట్ చేస్తున్నాము. అంతేకాని నీ మీద బావ మీద మాకు ఎటువంటి కోపం లేదు. అర్థం చేసుకో అక్క అని యువరాజ్ అంటూ ఉంటాడు. కౌశికి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. చూడు యువరాజ్, ఈరోజు వదిన మనల్ని ఎక్కడ చంపేస్తుందోనని నేను ఎంత భయపడిపోయానో. చివర్లో నువ్వు చాలా బాగా కవర్ చేసేసావు యువరాజ్ అని నిషి సంతోషపడుతూ ఉంటుంది. చూడు దివ్యాంక, నీకు దగ్గరగా కౌశికి దూరంగా ఉండమని చెప్పావు, నేను అలాగే ఉంటున్నా. అయినా కూడా ఇంకా ఎందుకు కౌశికిని ఇలా ఏడిపిస్తున్నావు? ఎంతకాలం ఇలా బాధ పెడుతూ ఉంటావు కౌశికిని అని సురేష్ నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడే కదా నేను మొదలుపెట్టాను, అప్పుడే ఎలా ఎండ్ చేస్తాను అనుకుంటున్నావు? కొన్ని రోజులు అయిపోతే నీకు కూడా ఇది అలవాటైపోతుందిలే అని దివ్యాంక వెళ్తూ ఉంటుంది. దాత్రి కేదార్ సరుకుల బ్యాగుతో లోపలికి వస్తూ ఉంటే గుమ్మం దగ్గరే ఫోన్ మాట్లాడుతున్న కాచి, ఏంటి అంత బరువు మోసుకు వస్తున్నారు అని అడగడంతో సరుకుల్లే అని ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఏందమ్మి పార్టీ లేదు ఫంక్షన్ లేదు, ఎందుకు ఇన్ని సరుకులు అని లోపలికి రాగానే వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటే, ఏంటే అత్తయ్య అడుగుతుంటే వినపడట్లేదా అని నిషి కూడా నిలదీస్తూ ఉంటుంది. రేపు కేదార్ వల్లమ్మ సంవత్సరికం, గుడిలో అన్నదానం చేద్దామని ఇవన్నీ సరుకులు తీసుకువచ్చాము అని దాత్రి అంటుంది. ఏంటేంటి మీరు సంవత్సరికానికి అన్నదానం చేస్తారా? పోనీ ఒక పని చేయండి, మీరు ఈయన ఈ ఇంట్లో కలిసి ఉండండి, నేను నా కొడుకు కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము, అదే కదా మీ అందరికీ కావాల్సింది అని వైజయంతి అనడంతో, పిన్ని ఏంటా మాటలు, మా అమ్మ సంవత్సరికానికి మీరు ఇంట్లో నుంచి వెళ్ళటానికి అసలు సంబంధం ఏముంది అని కేదార్ అంటే, ఉంది. మీరు ఈ ఇంట్లో ఉండటం మాకు ఇష్టం లేదని చెప్పినా మిమ్మల్ని ఈ ఇంట్లోనే ఉండనిస్తూ మీరు చేస్తున్నదంతా ఇలా చూస్తున్నారంటే మీరు ఆయన వాళ్ళు, మేము పరాయి వాళ్ళమనే కదా అర్థం అని నిషి నువ్వు పరాయిదానివి ఏంటి నిషి, నువ్వు ఈ ఇంటి చిన్న కోడలివి అని కేదార్ అంటాడు. దాంతో నిషి చాలా చాలా రగిలిపోతూ నేను ఈ ఇంటి చిన్న కోడల్ని కాదు, ఈ ఇంటి కోడల్ని నిషికా వజ్రపాటి. ఈ ఇంటి ఏకైక వారసుడు యువరాజు మాత్రమే, యువరాజు భార్యని నేను మాత్రమే. కాబట్టి ఈ ఇంటికి ఒకే ఒక్క వారసుడు అది మేము మాత్రమే అని నిషి చెప్తూ ఉంటుంది. దారిన పోయే దానయ్య వాళ్ళందరూ కూడా ఈ ఇంటికి వచ్చి మాకు ఇంటి పేరు కావాలి, వజ్రపాటి ఇంటి పేరుని తగిలించుకుంటాను అంటే అని నీలాంటి వాళ్ళు అడుగుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? ఇంకోసారి నేను ఈ ఇంటి చిన్న కోడలనని నీ నోటి నుంచి వచ్చిందనుకో నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని నిషి చిటికలు వేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నిషి, నువ్వు మాట్లాడుతున్నది మీ బావగారితో అన్న విషయం గుర్తుకు పెట్టుకో అని దాత్రి అంటుంది. ఏంటే గుర్తు పెట్టుకునేది? ఈ ఇంటికి మీకు ఎటువంటి సంబంధం లేకున్నా కూడా నువ్వు నీ భర్త దౌర్జన్యంగా ఈ ఇంట్లో ఉంటున్నారు అని నిషి అంటే, నిషిక, కేదార్ ఈ ఇంటికి ఏమవుతాడో నీతో పాటు ఇక్కడున్న అందరికీ కూడా తెలుసు, మళ్ళీ ప్రత్యేకంగా గుర్తు చేయనవసరం లేదనుకుంటా అని దాత్రి అంటే, మీరు చెప్పింది నిజమే అని నమ్మించటానికి మీ దగ్గర సాక్ష్యం లేదనుకుంటా అని వైజయంతి అంటుంది. మీరిలా సంతోషంగా సంబరాలు చేసుకుంటాము, సంతోషంగా వేడుకలు జరుపుకుంటాము అంటే మేము చూస్తూ ఊరుకోము, అసలు మీరు వీటిని బయటికి తీసుకువెళ్ళండి అని నిషి అంటే, చూడు నిషిక, మేమేమీ సంబరాలు చేసుకోవటం లేదు, వేడుకలు చేసుకోవటం లేదు, మా అమ్మ సంవత్సరికాన్ని మా అమ్మ ఆత్మ శాంతించడం కోసం చేసుకుంటాము, అన్నదానం చేస్తామని చెప్తున్నాము, ఇందులో తప్పేముంది అని కేదార్ అంటే, మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి, అంతేకాని వాటికి సంబంధించిన ఇలాంటి సరుకుల్ని ఈ ఇంట్లోకి తీసుకురాకండి, ముందు తీసుకువెళ్ళిపోండి అని కాచి అంటే, అవును, ఈ ఇంటికి మీకు ఎటువంటి సంబంధం లేనప్పుడు ఇలాంటి సరుకుల్ని మా కళ్ళ ముందుకు మీరు తీసుకురాకూడదు అని యువరాజు కూడా చెప్తుంటాడు. ఏందిరా అబ్బోడా, నువ్వు శాంతమూర్తిలాగా అలా మాట్లాడుతున్నావు, తప్పు తాలింపు అని ఇలా నీతులు చెప్తూ ఉంటే వీళ్ళు వింటారనుకుంటున్నావా? చూడమ్మి, ఆ సరుకుల్ని బయటపడేసి మీరు ఇంట్లోకి వస్తారో లేకుంటే ఆ సరుకులతో పాటు మీరు కూడా బయటికి వెళ్తారో మీరే నిర్ణయించుకోండి అని వైజయంతి చెప్తూ ఉంటుంది. మీరు ఈ ఇంట్లో ఉండాలనుకుంటే మేము చెప్పినట్లు వినాలి, లేదు మీ ఇష్ట ప్రకారం ఉంటామంటే బయటికి వెళ్ళి మీ ఇష్ట ప్రకారం ఉండండి అని నిషి చెప్తుంది. ఇది చాలా తప్పు నిషి అని దాత్రి అంటుంది. తప్పొప్పుల గురించి నువ్వు చెప్పనవసరం లేదు అని దాత్రి నిషి అంటే, మీరు ఇంట్లో ఉండాలంటే సరుకులు బయటపడేయండి అని నిషి తేల్చి చెప్పేస్తుంది. ఏంది బో, ఏం మాట్లాడకుండా అలా కూర్చొని వింటున్నావు, వాళ్ళని ఆ సరుకుల్ని బయటపడేయమని చెప్పు, నీకే బో చెప్తున్నది అని వైజయంతి అంటుంటే, నాన్నని కన్విన్స్ చేసి అమ్మకి పిండం పెట్టించలేకపోతున్నాను అని రాత్రి మాట్లాడిన కేదార్ మాటల్ని సుధాకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈరోజు ఇంట్లోకి సరుకులు తీసుకువచ్చారు, రేపు ఇంట్లోనే పిండ ప్రదానం చేస్తారు, అన్నదానాలు చేస్తారు, మర్యాదగా వాళ్ళని వెళ్ళమని చెప్పు బో, నువ్వు చెప్పు బో అని వైజయంతి అంటూ ఉంటుంది. నేను మాట్లాడటం మొదలు పెడితే ఇక్కడ చాలామంది గుండెలు పగిలిపోతాయి వైజయంతి, ఎందుకైనా మంచిది నేను మాట్లాడకపోవటమే మంచిది. నేను చెప్పినా వాళ్ళ ఇష్టం వచ్చినట్లే చేస్తారు కదా, కాబట్టి నేను మౌనంగా ఉండటమే మంచిది అని సుధాకర్ అంటాడు.
పెద్దనాన్న మాటలేంటి, వాళ్ళని బెదిరించినట్లు కాకుండా మనల్ని బెదిరించినట్లు ఉన్నాయని కాచి అంటుంది. వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటే ఏంటే ఇంకా చూస్తూ నిలబడి ఉన్నారు, మర్యాదగా బయటపడేవే అని దాత్రి చేతిలో ఉన్న బ్యాగ్ని నిషి లాక్కోబోతూ ఉంటే నిషి వదులు అని దాత్రి బ్యాగ్ని లాక్కొనిస్తుంది. దాంతో నిషి కాస్త కింద పడిపోతుంది. నిషి నిషి ఏమైనా దెబ్బలు తగిలాయా అని దాత్రి అడుగుతూ ఉంటే ఏంటే నన్ను తోసేసి మళ్ళీ ఏమీ తెలియనట్లు దెబ్బలు తగిలాయా అని ఎలా అడుగుతున్నావు, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నన్నే తోసేస్తావే, అయినా డబ్బు కోసం మీ అమ్మ పరువుని ప్రతిష్టని నా నట్టింట్లో నిలబెట్టి మీ అమ్మకి మా మామయ్యకి అక్రమ సంబంధం అంటగట్టిన తర్వాత నువ్వు అన్నదానాలు చేస్తుంటే మీ అమ్మ ఆత్మ ఎలా శాంతిస్తుంది అని నిషి కేదార్ని నిలదీస్తూ ఉంటుంది. దాత్రి కంటే ముందుగా కౌశికి చాలా కోపం వస్తూ ఉంటుంది. సోఫాలో కూర్చున్న కౌశికి వెంటనే నిషి దగ్గరికి వచ్చి నిషి అంటూ నిషి చెంప పగలగొడుతుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అక్క అని యువరాజ్ అరుస్తూ ఉంటే నువ్వు నోర్ముయ్, అయినా ఈ పని చేయాల్సింది నేను కాదు నువ్వు. నిషి మాట అదుపులో పెట్టుకోమని నీకు ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వు మాట అదుపులో పెట్టుకోవడం లేదు, ఇలా ఇలా మాట్లాడుతున్నావు. ఇంకోసారి ఇలా కొట్టడం కాదు ప్రాణాలే తీసేస్తాను. అయినా ఈ ఇంటి వజ్రపాటి ఇంటి కోడల్నని నువ్వు చెప్పుకోవడం కాదు, ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళేలా ఉండాలి, ఇలా మంట కలిపేలా కాదు, మాటల్లో అయినా చేతల్లో అయినా అని కౌశికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటొదినా నేను ఈ ఇంటికి కోడలుగా పనికిరానా, ఇంకెలా ఉండాలి, జగద్ధాత్రిలానా అని నిషి అంటే, నిషి ఏదైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు, కోపంతో మాట్లాడకు అని దాత్రి అంటే, చూసావా ఇప్పుడు అది నేను కోపంతో మాట్లాడుతున్నాను, అసలు ఆలోచించమని నాకే చెప్తోంది, రేపు నేను ఈ ఇంటి కోడల్నే కాదని చెప్తుంది అని నిషి అంటే, అమ్మి నిషి ఈ గొడవ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్తోంది, కాస్త ఊరుకుంటావా అని వైజయంతి అంటే, మీరు ఆగండి అత్త అంటూ నిషి వైజయంతికి చేతిని అడ్డు చూపిస్తూ ఉంటుంది. మీరు ఇలా అందరికీ అన్యాయం చేస్తుంటారు కాబట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న మీ భర్త మీతో కలిసి కాపురం చేసి ఉండలేనంటూ ఆ దివ్యాంకని పెళ్లి చేసుకోబోతున్నాడు. మీతో ఉండలేనని మిమ్మల్ని వదిలించుకొని ఆ దివ్యాంకతో పెళ్లి వెళ్ళిపోతున్నాడు. ముందు కంట్రోల్ తప్పిన మీ కాపురాన్ని నిలబెట్టుకోండి వదిన, తర్వాత యువరాజుకి నన్ను ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో చెప్తురు. కానీ అయినా మీలాంటి స్వార్థపరులతో కొన్ని రోజులే కలిసి ఉండలేకపోతున్నాము. అమ్మో ఇక జీవితాంతం కలిసి ఉండాలంటే అది సాధ్యమయ్యే పనా? అందుకే అన్నయ్య మంచి నిర్ణయం తీసుకున్నాడు అని నిషి అంటుంది. దాంతో కౌశికి ఏడుస్తూ కార్ దగ్గరికి వచ్చి నిలబడి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. దాత్రి నిషి దగ్గరికి వచ్చి అసలు నువ్వు మనిషివేనా అని వేలు చూపిస్తూ తిట్టేసి కౌశికి దగ్గరికి వస్తుంది. దాత్రి కేదార్ కౌశి దగ్గరికి వచ్చి ఏంటి నిషి చెప్పింది నిజమేనా వదిన, అన్నయ్య మిమ్మల్ని కాదని దివ్యాంకని పెళ్లి చేసుకోబోతున్నాడా అని అడగడంతో అవును నాతో కలిసి ఉండలేనని ఇందాకే తేల్చి చెప్పేశాడు అని కౌశికి చెప్తుంది.
అన్నయ్య మాట్లాడిన మాటల వెనుక రహస్యం ఏంటో మాకు ఒక గంట సమయం ఇవ్వండి, మేము అన్నీ తేల్చేస్తాము, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి అని దాత్రి కేదార్ ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు. అలాగేనని కౌశికి అంటుంది. సురేష్, నేను బ్యాగ్ మొత్తం సర్దేసుకున్నాను, నువ్వు కూడా నీ బ్యాగ్ సర్దుకో, మనం కొచ్చికి వెళ్తున్నాం, అక్కడే పెళ్లి చేసుకుంటున్నాం అని చెప్పడంతో, ఏంటి ఇప్పటికిప్పుడు కొచ్చికి వెళ్ళి కేరళలో పెళ్లి చేసుకుందా పెళ్ళ అని విడాకులు రాకుండానే ఇలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు, కొన్ని రోజులు ఆగు దివ్యాంక అని సురేష్ బ్రతిలాడుతూ ఉంటాడు. నేను ఆగినా కూడా నా కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ అయితే ఆగలేదు కదా, ఇంకో నెల పోతే కడుపు ముందుకు వచ్చేస్తుంది, అప్పుడు నీ వల్లే నేను కడుపు అయ్యానని అందరికీ తెలిసిపోతుంది, అప్పుడు కౌశికి ఎలాగో నిజం తెలుస్తుంది, అయినా మనం పెళ్లి చేసుకుంటే కానీ కౌశికి మనకు విడాకులు ఇవ్వదు, నువ్వే ఆలోచించుకో అని దివ్యాంక అంటే సురేష్ మారు మాట్లాడకుండా బ్యాగ్ సర్దేసుకుంటాడు. ఇద్దరు బ్యాగులు పట్టుకొని హాల్లోకి రాగానే దాత్రి కేదార్ వస్తారు. అన్నయ్య, మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా? మీరు కౌశికి వదినతో మాట్లాడిన మాటలన్నీ కూడా నిజాలు కాదని, మీరు మాట్లాడిన మాటల వెనుక ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుందన్న నమ్మకంతో వచ్చాము, కాబట్టి ఆ కారణాలేంటో చెప్పండి అన్నయ్య, అవన్నీ అబద్ధాలని చెప్పండి అన్నయ్య అని దాత్రి కేదార్ నిలదీస్తూ ఉంటారు.